Hi, welcome to my channel. ఈరోజు హనుమాన్ జయంతి స్పెషల్గా parvanam చేశాము, చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్ rice తీసుకొని వాష్ చేసి వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పాలు పెట్టుకొని, పాలు వేడైన తర్వాత ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని వాటర్ తీసేసి పాలలో వేసుకోవాలి. వాటర్ తీసి కంప్లీట్ వాటర్ తీసేసి వేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్ వండుకుంటాం కదా, అదేవిధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ ఉడికిందో లేదో చూసుకుంటూ చేసుకోవాలి. చూడండి, రైస్ మొత్తం ఆల్మోస్ట్ ఉడికిపోయింది, పాలు మొత్తం ఇంకిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైతే కప్తో మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. తీసుకొని మొత్తం కలిసేట్టుగా కలిపేసుకొని చూడండి, ఇలా మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉందంటే బెల్లం వేసినప్పుడు పాలు ఇరిగిపోతాయి, అందుకని చెప్పి స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలి. బెల్లం తురిమేసుకొని వేసుకుంటే మంచిగా ఆ వేడికి కరిగిపోతుంది. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టి సారి కలిపేసి ఇప్పుడు యాలకులు, పంచదార పౌడర్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. వేసి ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసాను. మిక్సీ చేసి ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసాను. వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. వేసిన ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ బయటకు పోదు, పరమాన్నానికి బాగా మంచిగా పడుతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్, ఆల్మండ్, కిస్మిస్, కాజు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత డైరెక్ట్ పరమాన్నంలో వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే. అంతే, tasty tasty parvanam ready.